నమస్కారం, AZ news 999 ఛానల్కి స్వాగతం. ఈరోజు సోమవారం, జనవరి 26, 2026. దేశవ్యాప్తంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. దీనివల్ల మా లేటెస్ట్ అప్డేట్స్ మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజు ఉదయం వార్తల్లోకి వెళ్దాం. ఈ రోజు టాప్ 20 ప్రధాన వార్తలు. ఈ రోజు దేశవ్యాప్తంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరుగుతున్నాయి. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో జరిగే పరేడ్లో భారత సైనిక పాటవం మరియు సాంస్కృతిక వైభవం ప్రదర్శితం కానుంది. ఈసారి గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథులుగా యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా మరియు యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డెర్ లేయన్ హాజరవుతున్నారు. కేంద్ర ప్రభుత్వం 2026 సంవత్సరానికి గాను పద్మ పురస్కారాలను ప్రకటించింది. వ్యవసాయ రంగంలో 8 మంది నిపుణులకు పద్మ అవార్డులు దక్కాయి. తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నుండి మొత్తం 11 మంది ప్రముఖులకు పద్మ పురస్కారాలు లభించాయి. హైదరాబాద్కు చెందిన ప్రఖ్యాత జెనెటిసిస్ట్ డాక్టర్ తంగరాజ్కు పద్మశ్రీ వరించింది. గణతంత్ర దినోత్సవ పరేడ్లో ఈసారి వందేమాతరం 150 ఏళ్లు అనే ఇతివృత్తం ప్రధాన ఆకర్షణగా నిలవనుంది. న్యూజిలాండ్తో జరిగిన T20 సిరీస్లో భారత్ ఘన విజయం సాధించింది. 8 వికెట్ల తేడాతో గెలిచి సిరీస్ను 3-0 తేడాతో కైవసం చేసుకుంది. దావోస్ పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి భారీ పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా పలు అంతర్జాతీయ కంపెనీలతో చర్చలు జరుపుతున్నారు. కర్నూలు జిల్లాలో ఒక మహిళ తన మాజీ ప్రియుడి భార్యకు HIV రక్తం ఎక్కించిన ఘటన తీవ్ర కలకలం రేపింది. పోలీసులు నలుగురిని అరెస్ట్ చేశారు. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల వేడి రాజుకుంది. గెలుపు గుర్రాలకే టికెట్లు ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. రాజస్థాన్లోని నాగౌర్ జిల్లాలో 10,000 కిలోల పేలుడు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అక్రమ మైనింగ్కు వీటిని తరలిస్తున్నట్లు గుర్తించారు. ఆస్ట్రేలియన్ ఓపెన్ టెన్నిస్ టోర్నమెంట్లో కార్లోస్ అల్కరాజ్ మరియు నోవాక్ జకోవిచ్ క్వార్టర్ ఫైనల్స్కు చేరుకున్నారు. హైదరాబాద్లో సైబర్ నేరాలపై ఉక్కుపాదం మోపుతామని నగర పోలీస్ కమిషనర్ హెచ్చరించారు. డిజిటల్ బ్లాక్ మెయిలింగ్కు పాల్పడే వారిపై కఠిన చర్యలు ఉంటాయన్నారు. రంజీ ట్రోఫీలో ఆంధ్ర జట్టు డిఫెండింగ్ ఛాంపియన్ విదర్భపై ఘన విజయం సాధించింది. ఉక్రెయిన్లోని మరో గ్రామాన్ని రష్యా స్వాధీనం చేసుకున్నట్లు రష్యా రక్షణ శాఖ ప్రకటించింది. యుద్ధం మరింత తీవ్రరూపం దాల్చుతోంది. అమెరికా ట్రెజరీ సెక్రటరీ భారత్కు టారిఫ్ మినహాయింపులిచ్చే అవకాశం ఉందని సంకేతాలిచ్చారు. తెలంగాణలోని నాగర్ కర్నూల్లో విషాదం చోటు చేసుకుంది. సెల్ఫీ తీసుకునే ప్రయత్నంలో ముగ్గురు కజిన్స్ నీట మునిగి మరణించారు. ఏపీలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా 573 కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను సీఎం ప్రారంభించారు. హైదరాబాద్ నగరంలో డ్రింక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో 695 మందిపై కేసులు నమోదు చేశారు. ఇందులో ఎక్కువగా టూ వీలర్ వాహనదారులే ఉన్నారు. ఏపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ అధికారులు హైదరాబాద్లో విచారించారు. తిరుపతి పోలీసులు పసికందుల కిడ్నాప్ ముఠాను ఛేదించారు. తమిళనాడులో 6గురిని అరెస్ట్ చేసి విచారణ జరుపుతున్నారు.
రాజకీయ మరియు ప్రభుత్వ అప్‌డేట్స్, ప్రతిపక్ష పార్టీల కదలికలు. దేశ మరియు తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్రం ఆత్మనిర్భర్ భారత్ నినాదంతో ముందుకు సాగుతోంది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని జాతిని ఉద్దేశించి ప్రసంగించనున్నారు. దేశ రక్షణ మరియు అభివృద్ధిలో యువత పాత్రను ఆయన తన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రత్యేకంగా ప్రస్తావించారు. అనంతపురం జిల్లా నీటి సంరక్షణలో చూపుతున్న చొరవను ప్రధాని అభినందించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటనలో బిజీగా ఉన్నారు. ఏపీని గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ హబ్గా మార్చడమే తన లక్ష్యమని ఆయన పునరుద్ఘాటించారు. అయితే దావోస్లో ఆయన ఉద్యోగాల కల్పనపై చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీనిపై ప్రతిపక్ష వైసీపీ స్పందిస్తూ ప్రభుత్వం అంకెల గారడీ చేస్తోందని విమర్శించింది. మరోవైపు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి భూ రీసర్వే క్రెడిట్ అంతా తమ ప్రభుత్వానిదే అని, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం దానిని తమ ఖాతాలో వేసుకుంటోందని మండిపడ్డారు. వైసీపీ త్వరలో చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలుపునిచ్చింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నాయని మంత్రి భట్టి విక్రమార్క ఆరోపించారు. మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలను ఎండగట్టాలని పిలుపునిచ్చారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం తారస్థాయికి చేరింది. మూసీ ప్రక్షాళన మరియు హైడ్రా కూల్చివేతల అంశం ఇంకా రాజకీయంగా వేడిగానే ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్య వార్తలు. గణతంత్ర దినోత్సవ వేడుకల కారణంగా విజయవాడలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక PGRS కార్యక్రమాన్ని రద్దు చేశారు. కర్నూలు జిల్లాలో జరిగిన ఒక దారుణ ఘటనలో పగతో రగిలిపోయిన ఒక మహిళ తన మాజీ ప్రియుడి భార్యకు HIV రక్తం ఎక్కించింది. ఈ ఘటనలో నర్సుతో సహా నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతపురం జిల్లా నీటి సంరక్షణ చర్యలను ప్రధాని మోదీ ప్రశంసించారు. తిరుపతిలో పసికందుల కిడ్నాప్ ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వీరు తమిళనాడుకు చెందినవారుగా గుర్తించారు. ఏపీ దేవాదాయ శాఖలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. దీనికి సంబంధించిన సిలబస్ మరియు ఇతర వివరాలు విడుదలయ్యాయి. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ సుదీర్ఘంగా ప్రశ్నించింది. రాష్ట్ర వ్యాప్తంగా 11.2 మిలియన్ మెట్రిక్ టన్నుల చెత్తను తొలగించడమే లక్ష్యమని ప్రభుత్వం తెలిపింది. ధోన్ రైల్వే స్టేషన్లో ఆర్పీఎఫ్ కానిస్టేబుల్ తుపాకీ మిస్ఫైర్ అయి మృతి చెందాడు. ఏపీలో కొత్తగా 13 డయాలసిస్ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రకటించారు. శ్రీకాకుళం జిల్లాలోని ఒక గ్రామంలో నిర్మించిన వాల్ ఆఫ్ వాలర్ యువతలో స్ఫూర్తిని నింపుతోంది. తెలంగాణ ముఖ్య వార్తలు. హైదరాబాద్కు చెందిన 7 ప్రముఖులకు పద్మశ్రీ పురస్కారాలు లభించాయి. వీరిలో జెనెటిసిస్ట్ డాక్టర్ తంగరాజ్ ఉన్నారు.
నాగర్ కర్నూల్ జిల్లాలో సెల్ఫీ మోజులో ముగ్గురు యువకులు ప్రాణాలు కోల్పోయారు. నీటిలో మునిగి చనిపోవడం స్థానికంగా విషాదాన్ని నింపింది. హైదరాబాద్ నగరంలో సైబర్ నేరాలు, ముఖ్యంగా డిజిటల్ అరెస్టులు మరియు బ్లాక్మెయిలింగ్లపై పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఈ రోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా గవర్నర్ మరియు ముఖ్యమంత్రి వేర్వేరుగా జాతీయ జెండాను ఆవిష్కరించనున్నారు. మునుగోడులో లిక్కర్ షాపులు మధ్యాహ్నం 1 గంట తర్వాతే తెరవాలని నిర్ణయించారు. దీనికి రాజకీయ కారణాలున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్లోని 5 హాస్టల్ విద్యార్థులు పొగ పీల్చడం వల్ల అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరారు. మున్సిపల్ ఎన్నికల్లో గెలిచేవారికే టికెట్లు ఇస్తామని కాంగ్రెస్ స్పష్టం చేసింది. సింగరేణి మాజీ సీఎండీపై వచ్చిన ఫిర్యాదులపై కేంద్రం ఆరా తీస్తోంది. హైదరాబాద్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో 600 మందికి పైగా పట్టుబడ్డారు. ఫైర్ సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్ చేస్తుండగా 8 మంది గాయపడ్డారు. దినపత్రికల ముఖ్యాంశాలు. సాక్షి టాప్ 5. మెడిక్లెయిమ్ పాలసీ తీసుకునే ముందు ప్రతి కుటుంబం తెలుసుకోవాల్సిన విషయాలు. జిల్లీస్ క్లౌడ్ సెంట్రల్ ఇండియాలో కొత్త అజూర్ రీజియన్తో విస్తరణ. ఎంట్రీ లెవెల్ ఉద్యోగాలపై ఏఐ ప్రభావం మైనస్ కొత్తవారికి సవాళ్లు. భార్య హింస భరించలేక ఆర్మీ జవాన్ ఆవేదన, స్నేహితులకు వాట్సాప్ మెసేజ్. ఏపీ దేవాదాయ శాఖలో ఉద్యోగాల జాతర, నిరుద్యోగులకు శుభవార్త. ఈనాడు టాప్ 5. పద్మ పురస్కారాల ప్రకటన. తెలుగు రాష్ట్రాల నుండి 11 మంది ఎంపిక. న్యూజిలాండ్పై భారత్ ఘన విజయ, సిరీస్ క్లీన్ స్వీప్. గణతంత్ర వేడుకలకు సర్వం సిద్ధం. ఢిల్లీలో 10,000 మంది పోలీసులతో భద్రత. హైదరాబాద్లో పసికందుల కిడ్నాప్, ముఠా అరెస్ట్, తమిళనాడు లింకులు. టయోటా నుంచి కొత్త కారు ఎబెల్లా విడుదల వివరాలు. అంతర్జాతీయ వార్తలు టాప్ 5. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కీలక మలుపు. రష్యా చేతికి మరో గ్రామం. అమెరికా అధ్యక్షుడి వాణిజ్య విధానాలపై ఐరోపా దేశాల ఆందోళన. ఆస్ట్రేలియన్ ఓపెన్లో సంచలనాలు, క్వార్టర్స్కు చేరిన దిగ్గజాలు. బంగ్లాదేశ్లో హిందూ యువకుడి సజీవ దహనం, అంతర్జాతీయ సమాజం ఆగ్రహం. దావోస్ వేదికగా ఏపీకి పెట్టుబడుల ప్రవాహం, సీఎం చర్చలు సఫలం. దేశీయ వార్తలు. దేశ రాజధాని ఢిల్లీలో గణతంత్ర దినోత్సవ శోభ సంతరించుకుంది. కర్తవ్య పథ్లో జరిగే పరేడ్ కోసం 10,000 మంది భద్రతా సిబ్బందిని మోహరించారు. ఈ వేడుకల్లో భారత సైనిక శక్తి, క్షిపణి వ్యవస్థలు మరియు వివిధ రాష్ట్రాల శకటాలు ప్రదర్శించబడతాయి. వందేమాతరం ఇతివృత్తంతో సాగే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నాయి. రాజస్థాన్లో భారీ ఎత్తున పేలుడు పదార్థాలు పట్టుబడటం భద్రతా వైఫల్యాలను ఎత్తిచూపుతోంది. అయితే పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించి పెద్ద ప్రమాదాన్ని తప్పించారు. ప్రపంచ వార్తలు. అంతర్జాతీయంగా రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది.
రష్యా దళాలు ఉక్రెయిన్లోని ఈశాన్య ప్రాంతంలో పురోగతి సాధిస్తున్నాయి. మరోవైపు అమెరికా మరియు చైనా మధ్య వాణిజ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ట్రంప్ విధానాల వల్ల గ్లోబల్ మార్కెట్లో అనిశ్చితి నెలకొంది. బంగ్లాదేశ్లో మైనారిటీలపై దాడులు కొనసాగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. టెక్నాలజీ రంగంలో కృత్రిమ మేధ ఏఐ ప్రభావం తీవ్రంగా ఉంది. ముఖ్యంగా బీమా రంగంలో మరియు ఎంట్రీ లెవెల్ ఉద్యోగాల్లో ఏఐ వాడకం పెరుగుతోంది. వెండి రీసైక్లింగ్పై పైలట్ ప్రాజెక్టును 3 నెలల్లో ప్రారంభించనున్నట్లు ఎంఎంటీసీ ప్రకటించింది. జీఎస్టీ ఆదాయంలో భారీ పెరుగుదల నమోదైంది. ఇది దేశ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతోందనడానికి నిదర్శనం. దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో భారతీయ కంపెనీలు తమ సత్తా చాటుతున్నాయి. బంగారం, వెండి ధరల్లో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. క్రీడా ముఖ్యాంశాలు. క్రికెట్. భారత్ మరియు న్యూజిలాండ్ మధ్య జరిగిన మూడో టీ20 మ్యాచ్లో భారత్ 8 వికెట్ల తేడాతో విజయం సాధించి సిరీస్ను క్లీన్ స్వీప్ చేసింది. సంజు శాంసన్ మరియు సూర్యకుమార్ యాదవ్ అద్భుత ప్రదర్శన చేశారు. టెన్నిస్. ఆస్ట్రేలియన్ ఓపెన్లో టాప్ సీడ్స్ జకోవిచ్ మరియు అల్కరాజ్లు తమ హవా కొనసాగిస్తున్నారు. చెస్. టాటా స్టీల్ మాస్టర్స్ టోర్నీలో భారత గ్రాండ్ మాస్టర్ గుకేష్కు నిరాశ ఎదురైంది. గిరి చేతిలో ఓటమి పాలయ్యాడు. బ్యాడ్మింటన్. భారత షట్లర్లు అంతర్జాతీయ టోర్నీల్లో నిలకడగా రాణిస్తున్నారు. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. హెచ్చరిక: సైబర్ నేరగాళ్లు కొత్త పద్ధతుల్లో మోసాలకు పాల్పడుతున్నారు. డిజిటల్ అరెస్ట్ పేరుతో వచ్చే వీడియో కాల్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు. ట్రాఫిక్ అలర్ట్. గణతంత్ర దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ మరియు విజయవాడ నగరాల్లోని ప్రధాన కూడళ్లలో ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి. ప్రయాణికులు ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాలి. ఆరోగ్యం. మారుతున్న వాతావరణం కారణంగా జలుబు, జ్వరం కేసులు పెరుగుతున్నాయి. పిల్లలు మరియు వృద్ధులు జాగ్రత్తగా ఉండాలి. వాతావరణ సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత ఇంకా కొనసాగుతోంది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదవుతున్నాయి. ఏపీలోని ఏజెన్సీ ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కురుస్తోంది. రానున్న 2 రోజులు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. ఉద్యోగ ఉపాధి. ఏపీ దేవాదాయ శాఖలో వివిధ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. అర్హులైన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. సిబిఎస్ఈ 10వ తరగతి, 12వ తరగతి రీవాల్యుయేషన్ దరఖాస్తులు ప్రారంభమయ్యాయి. తెలంగాణలో టీజీఎస్పీఎస్సీ ద్వారా గ్రూప్స్ పరీక్షలకు సన్నద్ధమవుతున్న అభ్యర్థులకు స్టడీ మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయి. ఇవి ఈ రోజు ఉదయం ప్రధాన వార్తలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AZ news 999. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.